Hi everyone, welcome back to our channel. ఈరోజు వచ్చేసాం AR sewing machines and enterprises. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి Kukatpally లో అయితే ఉంటుంది. Kukatpally బస్ స్టాప్ ఉంది కదండి, బస్ స్టాప్ కి నియర్ బై అయితే బస్ స్టాప్ కి కొంచెం ముందుకైతే రావాలి, వీళ్ళ షాప్ ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్లీ నారాయణ హై స్కూల్ కి ఆపోజిట్ లో వీళ్ళ షాప్. ఇంకా ఇప్పుడైతే రంజాన్ స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తున్నారు మనకి. ఒకవేళ మీకు న్యూగా కావాలి అనుకుంటే కొత్తవి చాలా ఉన్నాయండి మిషన్స్ అయితే. లేదు మాకు అంత బడ్జెట్ లేదు, ఇంట్లో వరకు కుట్టుకుంటాము, తక్కువ ప్రైస్లో మనకి ఓల్డ్ మిషన్స్ కావాలి అంటే ఓల్డ్ మిషన్స్ కూడా ఉన్నాయి. ఎప్పట్లానే మంచి మంచి Offers ఫ్రీ గిఫ్ట్స్తో ఇచ్చేస్తున్నారు. వీడియో టోటల్గా చూస్తే ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి, ఏ మోడల్కి ఎంత అనేది మీకు అర్థమవుతుంది. సో వీడియో టోటల్గా చూసేయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. దగ్గరగా Hyderabad లో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. హాయ్ అండి, ఒకసారి మన షాప్ అడ్రస్ చెప్తారా?
హలో మేడం, మన షాప్ వచ్చేసి AR sewing machine enterprises, near Kukatpally BJP office, pillar number 816.
Okay okay
ఇది మీరు సిగ్నల్ దాటినాక మన షాప్ ఉంటుంది, AR sewing machine enterprises.
okay,
మీరు మెట్రో పిల్లర్స్ చూసుకుంటే పిల్లర్ నెంబర్ 816 ఉంటుంది, opposite Narayana junior college,
exactly opposite ఉంటుంది.
towards Balanagar రోడ్కి ఉంటుంది.
ఓకే, ఈరోజు అంటే మనకి ఏమైనా Offers ఇస్తున్నారా భయ్యా మరి?
ఇప్పుడు ఇంతకుముందు Offers ఉన్నాయి మన దగ్గర, ఇప్పుడు కూడా రంజాన్ స్పెషల్ ఆఫర్ పెట్టున్నాం.
Okay okay
కొన్ని ఐటమ్స్ ఇంకా గిఫ్ట్ కూడా ఉన్నాయి, ఇంకా ప్రైజెస్ కూడా మీకు అప్పుడు ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి Jack 95 T10 model, heavy duty. ఇది వచ్చేసి మీకు స్మూత్ ఉంటుంది మెషిన్, సౌండ్లెస్ ఉంటుంది చూడండి.
okay ఓకే, స్మూత్ సౌండ్ వద్దనుకుంటే ఇట్లాంటివి తీసుకోవచ్చు.
దీనికి వచ్చేసి మీకు 2 years warranty ఉంటుంది, 1 year spare parts guarantee ఉంటుంది.
ఓకే
దీనికి మీకు ఇంకా కమర్షియల్ కూడా వాడుకోవచ్చు, చిన్న చిన్న బుటిక్స్లో కూడా వాడుకోవచ్చు. దీనిలో ఇంకా మీకు పైపింగ్ కూడా చేసుకోవచ్చు, పైపింగ్ ఫుడ్ కూడా వస్తాయి మీకు, ఇంకా పైపింగ్ థ్రెడ్ కూడా ఉంటాయి.
ఓకే
ఇంకా దీంతో మీకు అన్ని ఐటమ్స్ కూడా దీనిలోనే అడిషనల్ ఏం ప్రైస్ లేదు, దీనిలోనే వచ్చేస్తుంది మీకు ఫ్రీగా.
ఓకే, ఫ్రీగా ఇస్తున్నారు.
దీనిలోనే మీకు సీజర్ వచ్చేస్తుంది, 350 రూపీస్ సీజర్ ఉంటుంది. ఇంకా వచ్చేసి మీకు ఇది మార్కర్స్ ఉంటాయి.
ఓకే,
ఇంకా వచ్చేసి మీకు ఇది మార్కర్ ఉంటాయి, ఇది ఒక మార్కర్, 3 మార్కర్స్ ఉంటాయి. ఇది నిడిల్ ఇన్సర్టర్ ఉంది.
needle. Okay
ఇది వచ్చేసి మీకు నిడిల్స్ ఉంటాయి ఒక ప్యాకెట్. ఇది వచ్చేసి కటర్ ఉంటుంది. ఇది వచ్చేసి ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది.
okay
ఇది వచ్చేసి మార్కర్ ఉంటుంది. ఇది వచ్చేసి టేప్ ఉంది. ఇంకా 10 టైప్స్ ఆఫ్ థ్రెడ్స్ ఉంటాయి. ఇంకా బాబిన్స్ వస్తాయి. ఇవన్నీ మిషన్కి సంబంధించిన ఐటమ్స్. హుక్ packet ఉంటుంది.
okay,
ఇది కుట్లు ఇప్పేది, కొందరు కుట్లు రాంగ్ స్టిచ్చింగ్ చేస్తారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది, కొత్త వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పడానికి
ఇంకా ఈ 3 టైప్స్ ఆఫ్ స్కేల్స్ ఉంటాయి మీకు.
ఓకే,
ఇవన్నీ వచ్చేసి ఓన్లీ మీకు 9499లో వచ్చేస్తుంది. ఇంకా దీంతో పాటు మీకు మోటార్ కూడా ఉంటుంది.
9499. ఓకే
దీంతో పాటు మీకు మోటార్ కూడా ఫ్రీగా ఉంటుంది.
ఓకే, మోటార్ ఏ కంపెనీ ఇస్తారు భయ్యా?
మోటార్ మీకు రాయల్ సన్ మోటార్ వచ్చేస్తుంది.
ఓకే,
మీకు రాయల్స్ అండ్ మోటార్ కూడా దీంతో మీకు ఫ్రీ ఉంటుంది.
ఓకే.
ఇదంతా కలిపి ఓన్లీ మీకు 9499లో మీకు వచ్చేస్తుంది.
ఓకే, 9499లో మొత్తం సెట్. మనకి కొరియర్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది కదా భయ్య?
అవునండి, ఎక్కడైనా మీకు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది.
ఓకే.
పాన్ ఇండియా, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా మీకు మీరు కాల్ చేస్తే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం కస్టమర్ది ఉంటుంది.
ఓకే.
అక్కడ వచ్చినాక మీరు చేయొచ్చు, ఇక్కడ లేకుంటే 2 పే లేకుంటే ఇక్కడ చేయొచ్చు.
ఓకే, ఎలాగైనా పంపించవచ్చు కానీ వాళ్ళదే అమౌంట్ ఉంటుంది.
ఫోన్పేలో అమౌంట్ వేసేస్తే, అవునండి, ఫోన్పేలో అమౌంట్ వేసేస్తే మేము వేసేస్తాం ట్రాన్స్పోర్ట్లో.
ఓకే. ఇదే మిషన్ అండి?
ఇది వచ్చేసి మీకు 4 in 1 pico fall normal embroidery చేసుకోవచ్చు. కానీ ఇంట్లో వరకు ఎక్కువ Daily ఒక 1-2 అవర్స్ మీరు నార్మల్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
Okay.
మీకు పీకో ఫాల్ ఎక్కువ ఎంతైనా కావాలంటే అంత చేసుకోవచ్చు.
ఓకే.
దీనిలో మీకు వచ్చేసి అన్నీ ఒక దగ్గర కావాలంటే ఇలాంటివి తీసుకోవచ్చు.
4 in 1.
దీంతో పాటు మీకు ఇది వచ్చేసి స్మూత్ ఉంటుంది. ఇది కూడా మెషిన్ Jack లో ఏదైనా తీసుకోండి, స్మూత్ ఉంటుంది.
ఓకే.
దీంతో మీకు మోటార్ వచ్చేస్తుంది. ఇంకా ఇది మార్కర్ వస్తుంది, 3 టైప్స్ ఆఫ్ స్కేల్స్ వస్తాయి.
ఓకే.
ఇంకా ఇది సీజర్ వస్తుంది, బాబిన్స్ వస్తాయి. దీనికి కూడా సేమ్ థ్రెడ్స్ వస్తాయి. ఇవన్నీ ఐటమ్స్ అనేది మీకు నీడిల్ ప్యాకెట్ ఉంటుంది, ఇంకా ట్రిమ్మర్ ఉంటుంది.
3. ఓకే.
ఇది వచ్చేసి మీకు టేప్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది.
Okay. Oil packet.
ఇది వచ్చేసి మీకు మార్కర్, ఇది వచ్చేసి మీకు ఇన్సర్టర్. ఇవన్నీ ఇంకా మోటార్తో సహా మీకు ఓన్లీ 9500లో వచ్చేస్తుంది.
Okay. 4 in 1 machine.
మనం Old price పెట్టినాం, ఈ ప్రైస్ పెరిగినాయి కానీ మీకు పెంచలే.
ఓకే.
నార్మల్గా మీకు ఆఫర్ ఇంతకు ముందు ఇచ్చిన ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. 2 years warranty, 1 year spare part guarantee ఉంటుంది.
Okay. ఓకే.
వచ్చేసి మీకు Jucki లో 130K model. ఇది కూడా సేమ్ Jack లెక్క ఉంటుంది. దీనికి కూడా మీకు 2 years warranty ఉంటుంది. దీనిలో కూడా మీకు పీకో, ఫాల్, నార్మల్ ఎంబ్రాయిడరీ అన్నీ వస్తాయి. ఇంతకు ముందు మన చాలా సెల్ అయింది ఈ మెషిన్ వచ్చేసి.
Okay.
దీనిలో కూడా మీకు 2 years warranty, దీంతో పాటు మీకు మోటార్ అనేది ఫ్రీ ఉంటుంది. ఇంకా యాక్సిలేటర్ కూడా ఫ్రీ ఉంటుంది మీకు.
Okay.
ఇంకా సీజర్ కూడా ఫ్రీ ఉంటుంది. ఇంకా చూడండి మార్కర్ ఉంటుంది, కట్టర్ ఉంటుంది, మార్కర్స్ ఉంటాయి, ఇంకా నిడిల్ ప్యాకెట్ ఉంటుంది, ఇన్సర్టర్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మీకు హుక్ ప్యాకెట్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఆయిల్ ప్యాకెట్స్, ఇంకా remover, bobbins, threads, tape, scales, ఇవన్నీ వచ్చేసి మీకు ఓన్లీ 9500లో వచ్చేస్తుంది. నార్మల్గా మీరు తీసుకుంటే ఓన్లీ మెషిన్ వచ్చేసి 9500, 10,000, మళ్ళీ మోటార్ వచ్చేసి 1200 రూపీస్.
అవును.
ఇవంతా అంతా కలిపి మీకు 13,000 అవుతుంది. ఇప్పుడు ఓన్లీ మీకు 9500లో ఉన్నది. ఓన్లీ రంజాన్ స్పెషల్ వరకు, రంజాన్ వరకు ఉంటుంది ఆఫర్.
Okay.
తర్వాత వచ్చేసి నార్మల్ ప్రైజెస్ అయిపోతుంది.
Okay.
Only 9500. ఎక్కడ ఈ AR sewing machine enterprises, Kukatpally, near BJP office దగ్గర ఉంది మన షాప్.
ఓకే.
వచ్చేసి మీకు స్టిచ్ క్వీన్ మోడల్. ఇది వచ్చేసి మీకు దీనిలో మీకు ఎలక్ట్రిక్ కమ్ మాన్యువల్, ఎలక్ట్రిక్ కూడా వాడుకోవచ్చు, కాదు అంటే మీకు మాన్యువల్ కూడా వాడుకోవచ్చు.
ఓకే.
దీనిలో మీకు పీకు వస్తుంది, ఫాల్ వస్తుంది, నార్మల్ వస్తుంది, ఇంకా పైపింగ్ వస్తుంది, ఇంకా గ్యాదరింగ్ కూడా వస్తుంది.
ఓకే, అన్నీ వస్తాయి.
మల్టీపర్పస్ మెషిన్ ఇది.
ఓకే.
ఇంకా ఇది హోమ్ పర్పస్, డొమెస్టిక్ పర్పస్ చాలా మంచి మెషిన్. ఇంకా కొంచెం మీరు బయటది కూడా రోజు 1-2 కుడతారంటే అది కూడా మీరు కుట్టుకోవచ్చు.
ఓకే.
చాలా మంచి మెషిన్ ఉంది. దీంతో పాటు మీకు మన దగ్గర ఇది వచ్చేసి సీజర్ 350 రూపీస్ ఫ్రీ ఉంటుంది.
ఈ కిట్ ఉంటుంది 500 రూపీస్, ఇవి ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ట్రిమ్మర్ ఉంటుంది, ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు మార్కర్ ఉంటుంది, ఇంకా నీడిల్ ప్యాకెట్, దీంట్లో ఇంకా ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది, ఈ టేప్ ఉంటుంది. అది అంతా వచ్చేసి మీకు ఓన్లీ మీకు 15,200లో వచ్చేస్తుంది.
Okay, 50,200.
మీకు 2 years Warranty ఉంటుంది. ఇది మీకు హోమ్ సర్వీస్ ఉంటుంది.
Okay
Usha company నుంచి వచ్చి మీ ఇంటికి చేస్తారు హోమ్ సర్వీస్, ఫ్రీ సర్వీస్ ఉంటుంది. ఇంకా మీకు డెమో కూడా ఫ్రీ ఉంటుంది.
okay okay okay
ఇంటికి వచ్చి డెమో ఫ్రీగా ఇస్తారు. మీరు ఎక్కడ ఉన్నా మీకు డెమో ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 15,200లో వచ్చేస్తుంది అండి, with stand table మొత్తం.
okay
కాదు మీకు ఓన్లీ హెడ్ కావాలంటే మీకు 12,800లో హెడ్ వచ్చేస్తుంది.
okay
normal head price వచ్చేసి మీకు 15,800, మీకు 12,800లో వచ్చేస్తుంది.
okay
ఇది వచ్చేసి ఓవర్లాక్ మిషన్ అండి. ఇది బుటిక్స్లో చేస్తారు, ప్యాంట్స్కి ఇంకా బ్యాక్ సైడ్ ఓవర్లాక్ చేయడానికి యూజ్ అవుతుంది.
okay okay.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ మీకు 6,800లో వచ్చేస్తుంది.
డ్రెస్సెస్కి, బ్లౌజెస్. ఓకే.
1 year వారంటీతో సహా వస్తుంది మీకు మెషిన్. ఓవర్లాక్ బుటిక్స్లో చాలా యూజ్ అవుతుంది. కొత్త బుటిక్స్, పాత బుటిక్స్ ఏమైనా పెట్టుకున్నా మీకు యూజ్ అవుతుంది. ఓవర్లాక్ కంపల్సరీ కావాలా. మీకు బెస్ట్ సర్వీస్తోని బెస్ట్ ప్రైస్తోని ఇస్తాం. నార్మల్ ప్రైస్ వచ్చేసి ఇది 7,800 ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మీకు 6,800లో వచ్చేస్తుంది.
ఓకే. దీనికి స్టాండ్ మళ్ళీ సపరేటా?
మొత్తం స్టాండ్తో సహా. ఓన్లీ హెడ్ తీసుకుంటే 4,500కి, ఇది 5,500కి ఇస్తారు హెడ్, మీకు 4,500కి హెడ్ వచ్చేస్తుంది.
ఓకే, స్టాండ్తో సహా 68. ఓకే ఓకే. ఇవన్నీ ఫ్రీయేనా భయ్యా?
మీకు దీంతో పాటు ఇది కట్టర్ యూజ్ అవుతుంది. ఇది మార్కర్స్ ఉంటాయి.
ఓకే
ఈ మార్కర్ ఇది వచ్చేసి మీకు ఇవన్నీ మీకు ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ వచ్చేసి మీకు దీంతో పాటు ఫ్రీ వచ్చేస్తుంది.
ఓకే ఓకే
ఇది చూడండి మీరు డారా లింక్ మోడల్. ఇది వచ్చేసి మీకు 7,500లో వచ్చేస్తుంది దారాలో.
ఓకే. దారా.
ఇది వచ్చేసి మీకు హేమాలో టైలర్ మోడల్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మీకు 6,300లో వచ్చేస్తుంది, Normal stitch machine.
ఓకే, నార్మల్ స్టిచ్ కదా? Okay
ఇది వచ్చేసి మీకు జూకీలో టైలర్ మోడల్ మెషిన్.
ఓకే.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 5-6,000లో వచ్చేస్తుంది.
6000. Okay okay
super tailor model ఇది. దీనిలో tailor model ఉంటుంది, 5,000 ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి మీకు Jack 4 in 1 130K model. పీకో వస్తుంది, ఫాల్ వస్తుంది, నార్మల్ వస్తుంది, ఇంట్లో కోసం వస్తుంది.
okay okay
ఎక్కువ కుడతారంటే మీకు పీకో ఫాల్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 9,500లో వచ్చేస్తుంది.
ఓకే. స్టిచ్చింగ్ తక్కువ, కాకపోతే పీకో ఫాల్స్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది.
పీకో ఫాల్స్ స్టిచ్చింగ్ కూడా వస్తుంది. డైలీ ఒక టూ డ్రెస్సెస్ అట్లా కుట్టుకోవచ్చు.
ఓకే, ఎక్కువ కాకుండా.
ఇది వచ్చేసి Vidya లో పీకో మషిన్.
ఓకే.
ఇది వచ్చేసి మీకు 9,500లో వచ్చేస్తుంది. దీనికి మోటార్ అనేది విడిగా తీసుకోవాలా.
9500. ఓకే
ఇది వచ్చేసి సూపర్ డిలక్స్ మోడల్. ఇది వచ్చేసి మీకు 7,500లో వచ్చేస్తుంది, 2 years warranty.
ఓకే. Juki.
ఇది వచ్చేసి మీకు జూకీలో heavy duty 95 T10 commercial machine ఇది.
ఓకే
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 9,500లో కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది.
ఓకే
విత్ మోటార్ వస్తుంది, ఇంకా ఐటమ్స్ కూడా వస్తుంది మీకు.
ఓకే.
ఇది చూడండి, Usha లో 95 stitch, quick stitch 95 T10 model. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 11,000లో వచ్చేస్తుంది.
Okay.
Stand table machine, motor అనేది సపరేట్ ఉంటుంది దీనికి.
Okay.
మళ్ళీ ఇది వచ్చేసి Vidya లో టైలర్ మోడల్ది. ఇది వచ్చేసి ఓన్లీ మీకు 6,300లో వచ్చేస్తుంది.
Okay. Okay. 6,300 only.
ఇది వచ్చేసి లింక్ మోడల్ Jack లో. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 7,700లో వచ్చేస్తుంది.
Okay.
దీనికి 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, 1 ఇయర్ స్పేర్ పార్ట్స్ గ్యారంటీ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు Juckiలో 130K model పీకో మషిన్. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 9,500లో వచ్చేస్తుంది.
Okay.
దీనికి కూడా మీకు 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, 1 ఇయర్ స్పేర్ పార్ట్స్ గ్యారంటీ ఉంటుంది.
Okay.
ఇది వచ్చేసి మీకు Jack లో టైలర్ మోడల్. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 6,500లో వచ్చేస్తుంది.
Okay. Okay.
దీనికి కూడా మీకు 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది చూడండి, రాయల్ సన్ 195 T10. ఇది వచ్చేసి మీకు 10,500లో వచ్చేస్తుంది. మోటార్ అనేది సపరేట్ ఉంటుంది.
Okay.
ఇది వచ్చేసి Vidya లో 103K. ఇది ఓన్లీ మీకు 9,300లో వచ్చేస్తుంది. మోటార్ అనేది సపరేట్ ఉంటుంది దీనికి.
Okay.
ఇది వచ్చేసి Vidya లో 95 T10 model.
Okay.
ఇది వచ్చేసి మీకు 1 ఇయర్ వారంటీ ఉంటుంది.
Okay.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 9,500లో వచ్చేస్తుంది.
Okay. Total set.
Vidya V1. ఇది Normal price వచ్చేసి 23,500.
Okay.
ఇప్పుడు మన దగ్గర ఓన్లీ 20,500కి ఇచ్చేస్తున్నాం Vidya V1.
Okay. 20,000.
ఇది కూడా మీకు మ్యాకీ Q1. ఇది దీనికి కూడా మీకు 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది. కమర్షియల్ మషిన్. ఇది కూడా మీకు 23,000 చేంజ్ ఉంటుంది.
Okay.
మన దగ్గర ఓన్లీ 20,500లో మీకు వచ్చేస్తుంది.
Okay.
మీకు 3 ఇయర్స్ వారంటీ వస్తుంది మీకు.
Okay.
ఇది సింగర్ SS9900. దీనిలో 9900 ఉంటుంది. ఆ మోడల్ తీసుకుంటే మీకు 23,000లో వచ్చేస్తుంది.
Okay.
ఇది SS9900. ఇది వచ్చేసి మీకు 23,500లో వచ్చేస్తుంది.
Okay. SS9900.
ఇది auto trimmer A to B Jack.
Okay.
ఇది వచ్చేసి మీకు ఓన్లీ 24,500లో వచ్చేస్తుంది.
Okay.
దీనిలో మీకు ఇంకా FI model ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 23,000లో వచ్చేస్తుంది.
Okay. ఓకే. వీటికి సర్వీస్ ఎలా ఉంది?
దీనికి మీకు Jack మీకు ఇక్కడ సర్వీస్ ఉంటుంది, షాప్ సర్వీస్. ఈ సింగర్ తీసుకోండి మీరు, చాలా హెవీ మెషిన్.
ఓకే.
ఇది మీకు హోమ్ సర్వీస్ ఉంటుంది.
ఓకే.
కమర్షియల్ మెషిన్స్ లో చాలా హెవీగా. ఇంకా వీళ్ళు దీనికి గ్యారంటీ ఉంటుంది.
ఓకే.
Jack మీకు వారంటీ ఉంటుంది. మదర్ బోర్డ్ పోతే మదర్ బోర్డ్ రిపేర్ అవుతుంది.
ఓకే.
దీనికి అనేది చేంజ్ చేసి ఇస్తారు.
ఓకే.
దీనికి గ్యారంటీ ఉంటుంది. మోటార్ పోయినా మదర్ బోర్డ్ పోయినా వాళ్ళు కొత్తది వేసి ఇస్తారు మీకు.
సింగర్లో.
సింగర్లో హోమ్ సర్వీస్ ఉంటుంది.
ఓకే.
చాలా మంచి మషిన్, చాలా స్మూత్ మషిన్ ఉంటుంది. చాలా హెవీ మషిన్ ఉంది. మీరు ఎంతైనా కమర్షియల్ గా వాడుకోవచ్చు.
ఓకే. వాడుకోవచ్చు. అవును. హాయ్ అండి.
హాయ్.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
గోపాల్ నగర్.
గోపాల్ నగర్ అంటే Kukatpally కి నియర్లోనే మీది.
నియర్ గోపాల్ నగర్, గోకుల్ ఫ్లాట్స్ వైపు.
ఓకే. ఇప్పుడు ఏం మిషన్ తీసుకుంటారు?
Jack మిషన్ తీసుకున్నాను.
ఓకే. అంటే ఎలా తెలుసు ఈ షాప్ మీకు?
యూట్యూబ్లో చూసి వచ్చాను.
యూట్యూబ్లో చూసి. ఎలా ఉంది వీళ్ళ రెస్పాన్స్, ఎలా ఉంది అసలు?
బాగుంది. అన్ని షాప్స్తో పోలిస్తే reasonable prices.
Okay, reasonable prices. అంటే రాగానే పట్టించుకున్నారా లేదా? మెయిన్ చాలా మంది ఏంటంటే కస్టమర్స్ ఉంటే పట్టించుకోరు.
కస్టమర్స్ని బాగా చూపించారు, రిసీవింగ్ బాగుంది.
రిసీవింగ్ బాగుంది. ఓకే, రిసీవింగ్ కూడా బాగుంది. ప్రైజెస్ కూడా ఓకే అంటారు.
ఓకే, డిస్కౌంట్స్ బాగున్నాయి, Offers అన్ని.
ఓకే ఓకే. ఇప్పుడు ఆఫర్లో మీకు యూట్యూబ్లో చెప్పినవి ఇస్తున్నారా అండి? అంటే ఇప్పుడు గిఫ్ట్స్ ఇస్తున్నారు కదా,
యూట్యూబ్లో చెప్పిన వాటికన్నా కొంచెం తక్కువ ఇస్తున్నారు,
యూట్యూబ్లో చెప్పిన దానికంటే తక్కువనే ఇస్తున్నారు.
ఒక 100 200 YouTube prices.
okay, Gifts ఇచ్చారా అండి? మరి మీకు గిఫ్ట్స్ ఇస్తున్నారు కదా.
గిఫ్ట్స్ ఇస్తున్నారు, మెషిన్ ఐటమ్స్ వరకు ఫ్రీ ఇస్తున్నారు.
Okay okay, thank you madam.
ఇది వచ్చేసి Usha లో Allu DLX model.
Okay
Allu deluxe 21 types of functions ఉంటాయి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 14,500లో వచ్చేస్తుంది.
okay, 14,500.
దీంతో పాటు మీకు ఒకవేళ టేబుల్ కావాలంటే 2500లో వచ్చేస్తుంది.
ఓకే, మంచి table.
With cupboards వస్తాయి. మీకు కబోర్డ్స్ కావాలంటే కబోర్డ్స్ వస్తాయి, కాదు అంటే వితౌట్ కబోర్డ్స్ కావాలంటే వితౌట్ కబోర్డ్స్ వస్తాయి.
ఓకే
మళ్ళీ ఇది సింగర్లో 1304 హెవీ డ్యూటీ మషిన్. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 13,500లో వచ్చేస్తుంది.
okay okay.
దీంతో పాటు కూడా మీకు టేబుల్ కావాలంటే 2500లో వచ్చేస్తుంది.
టేబుల్ సపరేట్గా మనం పర్చేస్ చేసుకోవచ్చు.
అవును,
ఓకే
ఇవన్నీ వచ్చేసి మీకు ఓల్డ్ మెషిన్స్ అండి.
okay
చూడండి, మీకు మన దగ్గర న్యూ మషిన్స్ తో పాటు ఓల్డ్ మషిన్స్ కూడా ఉంటాయి. మీకు ఓన్లీ మంచి మషిన్ కావాలంటే 3000లో వచ్చేస్తుంది చిన్న మషిన్. ఇంకా పెద్ద మషిన్ కావాలంటే దాన్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి మీకు 3-4, కానీ హాఫ్ రేట్ కంటే తక్కువనే వచ్చేస్తుంది మీకు.
okay okay
best. ఇంకా 6 మంత్స్ వారంటీ వస్తుంది, service free ఉంటుంది 6 మంత్స్ వరకు.
okay
ఏ మషిన్ అయినా తీసుకోండి మీకు. ఇంకా చాలా వస్తూ ఉంటాయి మన దగ్గర ఎక్స్చేంజ్ మషిన్.
okay
మీకు సర్వీస్ ఉంటుంది, ఇంకా సెకండ్ హ్యాండ్ మషిన్స్ కూడా ఉంటాయి.
okay
full setup తోని ఇస్తాం 3000లో. స్టాండ్ ఇస్తాం, టేబుల్ ఇస్తాం, మషిన్ ఇస్తాం.
okay.
మొత్తం 3000లో మీకు కంప్లీట్ సెటప్ విత్ 6 మంత్స్ వారంటీతో సహా.
3000.
సర్వీస్ కూడా ఉంటుంది.
Okay
ఇంకా టైలరింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి మీకు. టైలరింగ్ రిలేటెడ్ ఐటమ్స్, స్కేల్స్, దారాలు అవన్నీ ఉంటాయి. స్పేర్ పార్ట్స్ కూడా ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ సర్వీస్ కూడా ఉంటుంది మీకు. ఏ మషిన్ అయినా సరే, ఎంత పాత మషిన్ అయినా సరే మన దగ్గర సర్వీస్ ఉంటుంది. మీ షాప్కి వస్తే మీకు 250లో సర్వీసింగ్ అయిపోతుంది.
okay. షాప్కి వస్తే.
అవునండి, 250లో చిన్న మషిన్ సర్వీసింగ్ అవుతుంది.
ఓకే
మషిన్ని బట్టి 500, 50, 100 రూపీస్ వేరియేషన్ ఉంటుంది.
ఓకే. ఒకవేళ మీరే వెళ్ళి చేస్తే ఎట్లా భయ్యా?
500 రూపీస్ పర్ విజిట్ ఉంటుంది.
ఓకే, మళ్ళీ స్పేర్ పార్ట్స్కి separate, Only service charge మాత్రం 250, 500 అట్లా ఉంటుంది.
Separate spare part separate. 500 రూపీస్లో సర్వీస్ అయిపోతుంది.
ఓకే.